పూర్వకో మే కథం బ్రహ్మాన్ బ్రహ్మన్ యజ్ఞం వై సముపాహరత్. ఆ యజ్ఞం చెయ్యడం అంటే అంత తేలిగ్గా ఏముండదు అశ్వమేధయాగం. ఆ యజ్ఞాన్ని మా పూర్వీకుడైనటువంటి సగర చక్రవర్తి ఎలా చేశారో నాకు చెప్పవలసింది. ఒక నవ్వు నవ్వాడు. విశ్వామిత్రస్తు కాకుత్సం ఉవాచ ప్రహసన్నివా. ఓ చిరునవ్వు చిందించేట విశ్వామిత్రుడు. ప్రహసన్నివా, దేనికి ఆ చిరునవ్వు? ఆ ఇదిరా అబ్బాయి నీకుండవలసిన లక్షణం. మీ తాతగారు రా అన్నారనుకోండి ఎవరో తెలుసున్న వాళ్ళు, అమ్మ బాబోయ్ ఆయన దగ్గరికి వెళ్తేనండి సుత్తీసేస్తాడంటారు ఇవాళ మన మన పిల్లలైతే. మాకెందుకండి మా తాతగారి గోల? అసలు తాతగారి గురించి నాయనమ్మ గురించి ఎంత లేకిగా మాట్లాడచ్చో, ఎంత పేరు పెట్టి పిలవచ్చో, ఎంత అసహ్యంగా ప్రవర్తించచ్చో ఆదర్శంగా డబ్బులిచ్చి మరీ చూపి. తండ్రి గురించి తెలీదు, తాత గురించి తెలీదు, తండ్రి గారు చేసింది తెలీదు, తాతగారు చేసింది తెలీదు. దేనికి నువ్వు ఇంకా నీ జన్మకి ప్రయోజనం? నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను. ఇవాళ నేను ఇక్కడికి రామాయణం చెప్పడానికి రావడానికి కారణం ఒక్కటే. హరిప్రసాద్ గారు నాతో కన్నుల నీరు పెట్టుకుని ఓ రోజున ఓ మాట చెప్పారు. రామచంద్రమూర్తి ఊరేగింపు వెళ్ళిపోతుంటే మా నాన్నగారు ఇంట్లోంచి చూసి పరమ సంతోషంగా బయటికి వచ్చి హారతిచ్చి లోపలికి వెళ్ళి కూర్చుని రామనామం చెప్పుకుంటూ శరీరం వదిలిపెట్టారండి. మా నాన్నగారికి అంత రామభక్తి కోటేశ్వరరావు అని చెప్పుకుని కళ్ళమ్మన నీళ్లు పెట్టుకున్నారు. అంత రామభక్తి కలిగినటువంటి తండ్రి పట్ల ప్రీతి కలిగిన కొడుకు రామాయణం చెప్పమని అడిగాడు. ఇంకంతకన్నా ఏ కారణం కావాలి నువ్వు రామాయణం చెప్పడానికి? సెలవు పెట్టి వెళ్ళవలసిందే నువ్వు. నీ పితృదేవతల పట్ల నీకు ప్రేమ లేకపోతే, నీ తండ్రి మీద ప్రేమ లేదు, నీ తాత మీద ప్రేమ లేదు, బూడిదలో ఎందుకు నీ చదువు? ఈ ఎందుకు పనికి వస్తుంది? తండ్రిని వృద్ధాశ్రమం, తల్లిని వృద్ధాశ్రమం, నీ పినతండ్రిని గౌరవించవు, పెద్ద తండ్రిని గౌరవించవు, గురువుని గౌరవించవు, నీకు ఎవ్వరి పట్ల గౌరవం లేదు. నీ ఎంత నువ్వు పుట్టావు, నీ ఎంత నువ్వు పెరిగావు, నీ శుభలేఖ మీద పెద్దవాళ్ల పేరు ఉండదు. నీకు నువ్వు పిలుచుకుంటూ శుభలేఖ వేసుకుంటావా? ఏ అనాథవా నువ్వేమన్నా? నీకు తల్లిదండ్రులు లేరు? I solicit your gracious presence ఏమిటండి? నీ పెద్దవాళ్ళు పిలవాలా, నువ్వు పిలుచుకుంటావా నా పెళ్లికని? ఏ ఎవరు లేరా నీకు? అనాథమా? ఏమా దరిద్రం అంటే ఇవాళ మనం వింత పోకడలకి పోయి మన సంస్కృతి కాని సంస్కృతిని నెత్తికెత్తుకుని పాడు చేస్తున్నది ఎవరైనా ఉంటే పెద్దవాళ్లే. నేను క్షమింపబడేదనుగాక. రామాయణం పిల్లలకి తెలియకపోతే తప్పు పెద్దవాళ్ళదే. మీరు కొనలేదు రామాయణం, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు లేచిన దగ్గర నుంచి. తిన్న యాపిల్ పళ్ళల్లో లక్ష వంతు డబ్బు పెట్టి ఆరు కాండలు గోరఖ్పూర్వి కొని ఇంట్లో పెట్టుంటే నీ కొడుకు ఎప్పుడో ఒకప్పుడు రామాయణం చదివి ఉండేవాడు. నీ ఇంట్లో ఇంటీరియర్ డెకరేషన్కి అంత డబ్బు ఖర్చు పెట్టావు, నీ ఇంట్లో ఆరు కాండల రామాయణం లేదు. దేనికి నిన్ను మన్నించాలి, దేనికి గౌరవించాలి? ఈ రామాయణం అంత బరువైందా? ఆరు కాండల పుస్తకం కొని నీ ఇంట్లో పెట్టలేదు. పన్నెండు స్కందాల భాగవతం పోతన గారిది నీ ఇంట్లో లేదు. నీ ఇంటి పిల్లలు సంస్కారవంతులు అవ్వాలని నువ్వు కోరుకోవడానికి నీకున్న నైతికమైన అర్హత ఏమిటి?
లేదు మనకి. ఎక్కడ కోల్పోతున్నామంటే మన సంస్కారాన్ని మనం విడిచిపెడుతున్నాం. నా ఆర్తి చేత పలికిన వ్యగ్రతతో కూడిన మాటలు మన్నింపబడుగాక. కాబట్టి ఇప్పుడు అరవై వేల మంది పెద్ద ఒక భార్య పిల్లలు, రెండవ భార్య యొక్క పెద్ద భార్య యొక్క మనవడు, పెద్ద భార్య వైపు నుంచి వచ్చినటువంటి మనవడు, ఎందుకంటే అసమంజసుని యొక్క కొడుకైన అంశుమంతుడు, రెండవ భార్య యొక్క పుత్రులైన అరవై వేల మంది పిల్లలు. అంటే పిల్లలు అరవై వేల మంది ఉన్నారు, ఒక మనవడు ఉన్నాడు సగర చక్రవర్తి. ఈయన అశ్వమేధయాగాన్ని సంకల్పం చేశారు. సంకల్పం చేసి గుర్రాన్ని విడిచిపెట్టాడు. ఏమిటి ధైర్యం? అరవై వేల మంది కొడుకులే ఉన్నారు. ఈ భూమి అరవై వేల యోజనములట. అరవై వేల యోజనములు కాబట్టి యోజనానికి ఓ పిల్లాడు వెళ్ళినా గుర్రాన్ని ఎవడో ఎత్తుకుపోలేడు కదండి. కాబట్టి అశ్వమేధయాగం చేద్దాం అనుకున్నాడు. అనుకుని గుర్రాన్ని విడిచిపెట్టాడు. చిత్రం ఏం జరిగిందంటే, రాక్షసీం తనుమాస్థాయ యజ్ఞీయాశ్వమపాహరత్ హ్రియమాణీతు కాకుత్స తస్మిన్నశ్వే మహాత్మనః. దేవేంద్రుడు రాక్షస స్వరూపాన్ని మాయాస్వరూపంగా గ్రహించి ఆ గుర్రాన్ని ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోతే ఇప్పుడు ఆ గుర్రం కనపడలేదు. ఆ గుర్రానికి రక్షకులుగా వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేసారు. వెనక్కి వచ్చేసి సగర చక్రవర్తి యజ్ఞ దీక్షలో ఉన్నాడు. అటు ఇటు కదలకూడదు దీక్షలో ఉన్నప్పుడు, అందుకని యజ్ఞ దీక్షలో ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చి చెప్పారు, గుర్రాన్ని ఎవరో ఎత్తుకుపోయారండి అన్నారు. ఇప్పుడు గుర్రం కనపడకపోతే, గుర్రం తిరిగి రాకపోతే యజమానికి, క్రతువు చేయిస్తున్న వాళ్ళకి కూడా అది అరిష్టం. కాబట్టి ఎలాగైనా గుర్రం తిరిగి రావాలి సగర చక్రవర్తి, కాబట్టి నువ్వు జాగ్రత్త, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, యజ్ఞ దీక్షలో ఉన్నావు కాబట్టి ఎవరినైనా పంపు అన్నారు. ఆయన అరవై వేల మంది పిల్లల్ని పిలిచాడు. మహోత్సాహం కదండి వాళ్ళు, ఏదో చెప్పగానే వెళ్ళిపోతారంతే ఇంకా పని మీద. ఏకైక యోజనం పుత్ర విస్తారం అధిగచ్చత యావత్తురంగ సందర్శ తావత్ ఖనతమేదినీం అన్నాడు. అంటే చూడండి, మనం కోపం వచ్చేస్తే ఎందుకు కనపడదరా, వెతికేసేయండి అంతే శుభ్రంగా, ఎక్కడి ఒక్కడ వెతకండి అంటాను చూసారా. అలా ఎందుకు కనపడదు గుర్రం? అరవై వేల యోజనాల భూమిని మీ అరవై వేల మంది ఒక్కొక్కడు ఒక్కొక్క యోజనం తరపున భూమినంతటినీ గోతులు పెట్టి తవ్వేసి వెతికేయండి, ఎక్కడ ఉంటుంది గుర్రం, కనపడి తీరుతుందన్నాడు. ఇది వెతకడం విషయంలో ఉపయోగించిన మాట వ్యగ్రత. అంటే గుర్రం పోయిందన్నటువంటి తాపత్రయంలో వాళ్ళు మహోత్సాహం. వాళ్ళు ఏం చేశారో తెలుసా అండి? యోజనాయామ విస్తారం ఏకైకో ధరణీతలం బిబుధు పురుష వ్యాఘ్ర వజ్రస్పర్శ సమైర్నఖై.
వజ్రాల్లాంటి గోళ్లతో వాళ్ళు అరవై వేల యోజనముల భూమిని గోతులు గోతులు కింద తవ్వేశారు. ఈ తవ్వేయడం ఎంత దూరం తవ్వేశారో తెలుసా అండి? అరవై వేల మంది కలిసి పెట్టినటువంటి గోతులకి ఆ గోళ్లతో తవ్వేస్తే పాతాళ లోకం దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంతంత గోతులు పెడితే ఈ మధ్యలో పన్నగములు కనపడ్డాయి, రాక్షసులు కనపడ్డారు. కనపడ్డ వాళ్ళందరినీ చంపుకుంటూ మా గుర్రం పోయింది, మా గుర్రాన్ని మీరే ఎత్తుకుపోయి ఉంటారు, మా గుర్రం కనపడేదాకా మేము వదిలిపెట్టం, తవ్వేస్తామని తవ్వేస్తున్నారు. తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఎంత దూరం వెళ్ళిపోయినా వాళ్ళకి గుర్రం కనపడలేదు. వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ తిరిగి తండ్రి దగ్గరికి వచ్చారు. నాన్నగారు, మీరు చెప్పినట్టే భూమిని అంతటినీ తవ్వేశాం, పాతాళం దాకా వెళ్ళిపోయాం, మాకు గుర్రం కనపడలేదు నాన్నగారండి అన్నారు. ఈలోగా వీళ్ళు ఊరుకుంటారా? మిగిలినటువంటి వాళ్ళు దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు వీళ్ళందరూ కూడా వీళ్ళు ఇలా భూమినంతటినీ పాడు చేసేస్తుంటే ఇబ్బందికి లోనైపోతున్నారు. వాళ్ళందరూ మరణిస్తున్నారు వీళ్ళ వల్ల. కాబట్టి వీళ్ళందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, ఏమండి వాళ్ళు అరవై వేల మంది భూమిని పాతాళం వరకు గోతులు తవ్వేస్తున్నారు, ఇన్ని జాతులు మరణిస్తున్నాయి వాళ్ళ చేతిలో, కాబట్టి ఇప్పుడు దీనికి పరిష్కారం ఏమిటి, ఎలా భూమి రక్షింపబడుతుందని అడిగారు. అయితే బ్రహ్మగారు అన్నారు, మీరేం కంగారు పడకండిరా, ఇది ఇలా జరగాలని రాసి పెట్టుంది, దానికి ఒక కారణం ఉంది, మీకు నేను ఏదైనా చెప్తాను. భగవన్ పృథివీ సర్వా ఖన్యతే సగరాత్మజై బహవశ్చ మహాత్మానో హన్యంతే తలవాసినః అయం యజ్ఞహరోస్మాకం అనేవ అనేనాశ్వోపనీయతే ఇతి తే సర్వభూతాని నిఘ్నంతి సగరాత్మజాః. ఈ పృథివీనంతటినీ గోతులు పెట్టి ఈ సగరుల సగరులు సగర చక్రవర్తి యొక్క బిడ్డలు ఇన్ని భూతములను చంపుతున్నారు, దీనికి ఏమిటి పరిష్కారం అంటే యస్యేయం వసుదా కృత్స్న వాసుదేవస్య ధీమతః కాపిలం రూపమాస్థాయ ధారయత్య నిశం ధరాం తస్య కోపాగ్నినా దగ్ధ భవిష్యంతి నృపాత్మజాః. ఈ మాటలన్నీ చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి మాటలు. ఆయన అన్నాడు, బ్రహ్మగారు ఏమీ పెద్ద కంగారు పడిపోలేదు. ఒరే నాయనా, ఈ భూమి వాసుదేవుడిదిరా అన్నాడు. రామాయణంలో ఈ ఒక్క మాట అర్థమైతే మీరు దేనికి అహంకరించవలసిన అవసరం ఉండదు. ఈశ్వరుడు నాకు ఒక సెంటు భూమి ఇవ్వలేదనుకోండి, ఒరే నీకు భూమి ఎందుకురా, నీకు ఇంకోలా బతికే అవకాశం నేను ఇస్తాను, హాయిగా అలా బతుకు అన్నాడు ఈశ్వరుడు. కాబట్టి ఆయనది అది ఇవ్వకుండా ఇంకోటి ఇచ్చి బతకమన్నాడని సంతోషిస్తారు కదండి. మీకు పదివేల ఎకరాల భూమి ఉంది, మీది కాదుగా, వాసుదేవుడిది, మరి మీకెందుకు ఇచ్చాడు? కొన్నాళ్ళు దాన్ని మిమ్మల్ని అనుభవించి దాని మీద వచ్చేటటువంటి ఫలంతో ఐశ్వర్యంతో సుఖంగా ఆయనది అన్న బుద్ధితో బతకమని ఇచ్చాడు. నాది అన్నారనుకోండి సగరుల్లాగే ఉంటుంది, ఆయనది నాకు ఇచ్చాడు అన్నారనుకోండి ప్రసాదం అవుతుంది, అంతే తేడా.
కాబట్టి వాసుదేవుడిది వీళ్ళదిగా తవ్వేస్తున్నారు రే. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయనే చంపేస్తాడు వాళ్ళని. మీరేం బెంగెట్టుకోకండి, మీరు వెళ్ళిపోండి. ప్రస్తుతం కపిల రూపంలో ఉన్నాడు విష్ణు భగవానుడు, ఆయన చేతిలో చచ్చిపోతారు వాళ్ళు. అలా నిర్ణయింపబడిపోయిందిరా, మీరు వెళ్ళిపోండి, ఏం పర్వాలేదు అన్నాడు ఆయన. నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది. రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి ఒక శిష్యుడు అడిగాట, ఈశ్వరుడు ఎప్పుడైనా పకపక పకపక నవ్వుతాడా అండి అని అడిగారు. అడిగితే రామకృష్ణ పరమహంస అన్నారు, అసలు ఈశ్వరుడు చేసేదే ఆ పని, ఎప్పుడూ పకపక నవ్వుతూనే ఉంటాడన్నారు. అంటే అయ్యో ఎందుకండి అలా పకపక ఎప్పుడూ నవ్వుతూ ఉండడం అని అడిగారు. అడిగితే టేపు పట్టుకుని భూమిని కొలతలేసుకుని నాదిని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు చాలా మంది నా దగ్గరికి వచ్చేసారు, మళ్ళీ వాళ్ళు ఎంతమంది బయలుదేరి కొలత వేసుకుంటున్నారు అని నవ్వుతుంటాడు రా ఈశ్వరుడు అన్నారు. నిజంగానండి, parent deed parent deed parent deed ఎంతమందికి మారిందో. ఎవడిది ఆఖరికి? ఇది ఈశ్వరుడిది. ఏమి పిచ్చి, నాదని పిచ్చి, ఆ పిచ్చితోటి పాడు చేసుకోవాలి. కాబట్టి యస్యేయం వసుధాకృత్స్న వాసుదేవస్య ధీమతః కాపిలం రూపమాస్థాయ ధారయత్య నిశం దరాం తస్య కోపాగ్నినా దగ్ధ భవిష్యంతి నృపాత్మజాః. భవిష్యత్తులో ఆయన కోపానికి వీళ్ళు భస్మరాశి అయిపోతారు. సరే, ఈలోగా వాళ్ళు మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి అన్నాడు, ఎందుకు వెనక్కి వచ్చారు మీరు? గుర్రం కనపడేంత వరకు అలా తవ్వుకుంటూ వెళ్ళిపోండి అంతే, భూమిని ఎక్కడ అక్కడ ఉంటుంది, అలా తవ్వుతూ వెళ్ళండి, ఎక్కడ దాచినా మీకు దొరుకుతుంది అన్నాడు. మళ్ళీ వెళ్ళారు అరవై వేల మంది. ఇప్పుడు ఎంత దూరం వరకు వెళ్ళిపోయిందో తెలుసా అండి వాళ్ళు గొయ్యి పెట్టి తవ్వుకుంటూ వెళ్ళిపోవడం. వాళ్ళు అలా వెళ్ళిపోగా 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 తూర్పు దిక్కున తవ్వుకుంటూ కిందకి వెళ్ళిపోతే వాళ్ళకి దిశాగజం విరూపాక్షం ధారయంతం మహీతలం సపర్వత వనాంకృత్స్నాం పృథివీం రఘునందన శిరసాధారయామాస విరూపాక్షో మహాగజ యదా పర్వాణి కాకుత్స విశ్రమార్థం మహాగజ ఖేదాచ్ఛాలయతే శీర్షం భూమికంపస్తదా భవేత్. అప్పుడు వాళ్ళు తూర్పు దిక్కుగా కిందకి వెడితే వాళ్ళకి అక్కడికి వెడితే విరూపాక్షం అనేటటువంటి ఒక పెద్ద ఏనుగు ఒకటి కనపడింది. అది మోస్తోంది భూమిని తన కుంభస్థలం మీద. అది ఈశ్వరుడి యొక్క నిర్ణయం. ఇదంతా మన ప్రజ్ఞ అంటాం మనం. ఆయన పెట్టాడు అక్కడ దిగ్గజాల్ని. ఆ గజం మోస్తోంది, ఆ విరూపాక్షం అన్నది తూర్పు దిక్కున భూమిని అది బరువు మోస్తోంది. దానికిట అప్పుడప్పుడు తలకాయ నొప్పిడుతుంది. కుంభస్థలం నొప్పి పెడితే అది కొంచెం నొప్పి తగ్గడం కోసమని ఇలా అంటుంది. ఇలా అన్నప్పుడు భూమి కంపిస్తూ ఉంటుంది. రామా, విశ్వామిత్రుడు చెప్తున్నాడు రామచంద్రమూర్తితో, భూమి కంపించడానికి కారణం అదిగో అది. ఆ ఏనుగుకి తల నొప్పి పెడితే ఒకసారి తల కదుపుతుంది, అది తల కదిపిందో భూమి కంపిస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఏనుగండి అసలు ఎప్పుడూ తల కదపకుండా ఉండదు.
ఏనుగు ఏం చేస్తుందో తెలుసా అండి, ఇంక అసలు కదులుతూ వెళ్ళడానికో కదలడానికో ఇంకా అవకాశం లేదనుకోండి, దానికి అలా అవకాశం లేనిది ఒక్కసారే ఉంటుంది. ఎప్పుడో తెలుసా, మావటి వాడు ఏం చేస్తాడంటే అంకుశాన్ని దాని రెండు కాళ్ల ముందు ఇలా పెడతాడు అడ్డంగా. మీరు ఎప్పుడైనా గమనించండి, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కర్ర ఇలా పెట్టి తను కూర్చుంటాడు ఆ పక్కన, ఏనుగు వంక చూడ్డు ఇంకైనా అలా పక్కన కూర్చుంటాడు. మావటివాడు అంకుశం కాని ముందు పెడితే ఏనుగు ఇంకా తన శరీరాన్ని కదిపి దాన్ని దాటి వెళ్ళదిహ, మళ్ళీ అంకుశం తీసే వరకు వెళ్ళదు. అంత పెద్ద ప్రాణి అయినా దానికి ఉన్న క్రమశిక్షణ అది, అలా లొంగిపోతుంది అంతే, అది వెళ్ళదిహ. కాబట్టి అది ఏం చేస్తుందంటే అది కదలకుండా ఉండలేదు, అందుకని తొండాన్ని ఇలా ఊపుతుంది, ఇలా ఊపుతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, తలకాయ ఇలా ఇలా ఊపుతూ ఉంటుంది. ఎందుకంటే ఇలా వెళ్ళడానికి దానికి అవకాశం లేదు, కర్ర అడ్డుంది. అందు కర్ర ఏంటంటే చెట్లు ఎరగొట్టేస్తుంది, వెళ్ళదా అంటే గౌరవం అంతే. ఏనుగు లొంగిపోతుంది మావటి కర్రకి, మనం మాత్రం మన మనసుని లొంగదీయలేం. ఇది మన బలహీనత, అది ఆ ప్రాణి క్రమశిక్షణ అంతే. కాబట్టి అంత కదిలే స్వభావం ఉన్న ఏనుగు కదలకుండా మోస్తోంది భూమిని, ఈశ్వర శాసనం. అది అప్పుడప్పుడు ఇంకా తలకాయ ఖేద పడితే కదుపుతుంది, భూమి కంపిస్తుంది. రామా తంతే ప్రదక్షిణం కృత్వా దిశాపాలం మహాగజం మానయంతో హితే రామ జగ్ముర్భిత్స్వా రసాతలం. వాళ్ళు ఆ ఏనుక్కి ప్రదక్షిణం చేసి పాతాళలోకంలోకి వెళ్ళిపోయారు.